My TV న్యూస్కి స్వాగతం. 5వ జూన్ 2025 తేదీనాడు అంతర్జాతీయ పర్యావరణ దినోత్సవం పురస్కరించుకుని అల్లూరు మండల ప్రజా పరిషత్ కార్యాలయం ఆవరణలో, స్థానిక రామకృష్ణ డిగ్రీ కళాశాలలో మరియు అల్లూరులోని CPWS ప్రాంగణంలలో మొక్కలు నాటడం జరిగినది. ఈ కార్యక్రమంలో మండల పరిషత్ అభివృద్ధి అధికారి వి రజనీకాంత్, డిప్యూటీ MPDO కె పెంచల వీరేంద్ర, రామకృష్ణ డిగ్రీ కళాశాల principal Hariprasad, AE RWS G Purushottam, కళాశాల సిబ్బంది మరియు విద్యార్థులు, మండల పరిషత్ కార్యాలయం సిబ్బంది, స్థానిక నాయకులు, ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొనడం జరిగినది మరియు అందరూ సిబ్బందిచే ప్రపంచ పర్యావరణ దినోత్సవ ప్రతిజ్ఞ చేయించడం జరిగింది.
పర్యావరణ దినోత్సవంగా వన మహోత్సవం సందర్భంగా ప్రతిజ్ఞ చేస్తున్నాము. ఆకుపచ్చని ఆశయాలతో స్వచ్ఛ హరితాంధ్ర అభివృద్ధికి తోడ్పడతానని, పచ్చని చెట్టే ప్రగతికి సోపాన మార్గమని గుర్తెరిగి ప్రకృతిలోని సమతుల స్థితి అవసరాన్ని గుర్తిస్తూ ప్లాస్టిక్ కాలుష్యానికి ముగింపు పలుకుతానని, ప్రతి నీటి బొట్టును సద్వినియోగపరుస్తానని, చెట్ల ఆవశ్యకత పట్ల అవగాహన పెంచుతూ ఒక్కసారి ఉపయోగించి పడవేసే ప్లాస్టిక్ నియంత్రణతో భాగస్వామినవుతానని, జీవనక్షయం చెందే ప్రత్యామ్నాయ వస్తువుల గురించి అవగాహన పెంచుతానని, వనాలను నరకనని, నరకనివ్వనని, విరివిగా మొక్కలు నాటుతానని, మన ఊరూరా వాడవాడ ఇంటి బయట అన్ని చోట్ల మొక్కలు నాటడంతో పాటు వాటి సంరక్షణ బాధ్యతను కూడా స్వీకరించి స్వచ్ఛ హరితాంధ్రగా తీర్చిదిద్దేందుకు కృషి చేస్తానని, స్వచ్ఛ హరితాంధ్రగా తీర్చిదిద్దేందుకు కృషి చేస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను.
ఆకుపచ్చని ఆశయాలతో స్వచ్ఛ హరితాంధ్ర అభివృద్ధికి తోడ్పడతానని, పచ్చని చెట్టే ప్రగతికి సోపాన మార్గమని గుర్తెరిగి ప్రకృతిలోని సమతల స్థితి అవసరాన్ని గుర్తిస్తూ ప్లాస్టిక్ కాలుష్యానికి ముగింపు పలుకుతానని, ప్రతి నీటి బొట్టును సద్వినియోగపరుస్తానని, చెట్ల ఆవశ్యకత పట్ల అవగాహన పెంచుతూ ఒక్కసారి ఉపయోగించి పడవేసే ప్లాస్టిక్ నియంత్రణతో భాగస్వామి అవుతానని, జీవనక్షయం చెందే ప్రత్యామ్నాయ వస్తువుల గురించి అవగాహన పెంచుతానని, వనాలను నరకనని, నరకనివ్వనని, విరివిగా మొక్కలు నాటుతానని, మన ఊరూరా వాడవాడ ఇంటి బయట అన్ని చోట్ల మొక్కలు నాటడంతో పాటు వాటి సంరక్షణ బాధ్యతను కూడా స్వీకరించి స్వచ్ఛ హరితాంధ్రగా తీర్చిదిద్దేందుకు కృషి చేస్తానని, స్వచ్ఛ హరితాంధ్రగా తీర్చిదిద్దేందుకు కృషి చేస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను.
అందరం ఈ స్వచ్ఛ హరిత యజ్ఞంలో పాలు పంచుకుందాం.
అందరం ఈ స్వచ్ఛ హరిత యజ్ఞంలో పాల్పంచుకుందాం.
ప్రతి ఇల్లు, ప్రతి ఊరు పచ్చదనంతో సింగారిద్దాం.
ప్రతి ఇల్లు, ప్రతి ఊరు పచ్చదనంతో సింగారిద్దాం.
మొక్కలు నాటుదాం, పర్యావరణాన్ని కాపాడుదాం.
మొక్కలు నాటుదాం, పర్యావరణాన్ని కాపాడుదాం.
Thank you.